సానియా మీర్జా షోయబ్ మాలిక్ విడాకులు తీసుకున్నారనే వార్తలు శనివారం ఒక్కసారిగా గుప్పుమన్నాయి. మాలిక్ తన కొత్త భార్య సనా జావేద్తో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి రెండో పెళ్లిని నిర్ధారించాడు. దీంతో షోయబ్ భారత టెన్నిస్ స్టార్ సానియా మీర్జా మధ్య సఖ్యత లేదని, ఇద్దరూ విడిపోబోతున్నారని గత కొంతకాలంగా జరుగుతున్న ప్రచారం నిజమైంది. షోయబ్ మాలిక్ నుంచి సానియా మీర్జా ఖుల్లా ఎంచుకుందని ఆమె తండ్రి ఇమ్రాన్ మీర్జా ధృవీకరించారు. ఈ మేరకు శనివారం మీడియాకు వెల్లడించారు. ఇది ఒక ఖుల్లా, ఇంతకు మించి చెప్పడానికి ఏమీ లేదు అన్నారు ఇమ్రాన్ మీర్జా. ఇంతకీ ఖుల్లా అంటే ఏమిటి, తలాక్ ఖుల్లా మధ్య తేడా ఏమిటి, ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ముస్లిం పురుషుడు తలాక్ ద్వారా ఏ విధంగా ఏకపక్షంగా విడాకులు ఇస్తాడో ముస్లిం స్త్రీలు కూడా ఏకపక్షంగా విడాకులిచ్చే హక్కుంది. అదే ఖుల్లా. భర్త నుంచి విడాకులు ప్రక్రియను భార్య ప్రారంభించడానికి ఖుల్లా సూచిస్తుంది. దీని ద్వారా భార్య వివాహాన్ని రద్దు చేసుకోవచ్చు. విడిపోయాక పిల్లల చదువులు, ఆర్థిక సాయం అందించే బాధ్యత భర్తదేదని ఖుల్లా చెప్తుంది. పిల్లలు సాధారణంగా హిజానత్ అంటే వయసు వచ్చే వరకు తల్లి వద్దే ఉంటారని ఖుల్లా చెప్తోంది. మగపిల్లల వయసు ఏడేళ్లు, ఆడపిల్లలకు యుక్త వయసు వచ్చే వరకు తల్లి వద్ద ఉంటారని తెలియజేస్తోంది. కాగా షోయబ్ మాలిక్, సానియా మీర్జా ఏప్రిల్ రెండు వేల పదిలో హైదరాబాద్లో వివాహం చేసుకున్నారు. దుబాయ్లో నివాసం ఉండేవారు. వీరిద్దరి మధ్య సఖ్యత లేదనే విషయంపై సానియా మీర్జా ఎప్పుడూ నేరుగా మాట్లాడకపోయినప్పటికీ ఆమె సోషల్ మీడియా పోస్టులు అనుమానం కలిగించేవిగా ఉండేవి. వారం క్రితం కూడా ఇన్స్టాగ్రామ్లో ఆమె ఇలాంటి పోస్టే ఒకటి పెట్టారు. మీ మనసు ప్రశాంతతకు ఏదైనా భంగం కలిగింది అంటే దానిని అలా వదిలిపెట్టండి అని రాసుకొచ్చారు. మరో పోస్ట్లో పెళ్లి కష్టం, విడాకులు తీసుకోవటం కష్టం, మీ ఇష్టాన్ని ఎంపిక చేసుకోండి. స్థూలకాయం కష్టం, ఫిట్గా ఉండటం కష్టం, మీ కష్టాన్ని ఎంచుకోండి. అప్పులు ఉండటం కష్టం, ఆర్థికంగా క్రమశిక్షణలో ఉండటం కష్టం. మీ కష్టాన్ని ఎంచుకోండి. మాట్లాడటం కష్టం, మాట్లాడకపోవటం కష్టం. జీవితం ఎప్పుడూ సులభంగా ఉండదు. తెలివిగా కష్టాన్ని ఎంచుకోండి అని రాసుకొచ్చారు.